హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వ్లాగ్లో వచ్చేసి చిన్న చేపలు ఉంటాయి కదా, అదే వాటిని చేతి పెరుగులు అంటారు. అంటే మనకి ఇవి పల్లెటూరులో మా ఊళ్ళో మాత్రమే దొరుకుతాయండి. ఈరోజైతే ఫుల్ వర్షం అనమాట. ఇంకా సెంటర్కి చిన్న చేపలు అయితే బాగా వచ్చాయంట. ఇంకా నాన్నగారు కూడా ఒక పావు కిలో చేపలను అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా మమ్మీ వాటిని అయితే వేస్తున్నారు. ఆల్రెడీ ఈ చేపల్ని ఎలా క్లీన్ చేయాలో నేను ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను, చూడండి. చూడండి, ఇక్కడ చక్కగా శుభ్రంగా క్లీన్ చేసింది. ఇంకా నెక్స్ట్ ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇదంతా వచ్చేసి మా ఇంటి పక్కన పొలాలన్నమాట. చూడండి, పచ్చని పైరు ఎంత బాగుందో కదా. అయితే ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే, నార్మల్గా మనం ఆనియన్ పచ్చిమిర్చి మగ్గిన తర్వాత చేపలను వేసి కర్రీ చేస్తాం కదా, కానీ అలా కాకుండా మన పూర్వీకుల కాలంలో మన అమ్మమ్మలు ఇలానే ఉండేవాళ్ళంట. చాలా బాగుంటుందండి. ఈరోజు అమ్మ ఆ పద్ధతిలో చేసి చూపిస్తున్నారు చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ చిన్న చేపలతో చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఇక్కడ చేపలను అయితే చక్కగా శుభ్రంగా క్లీన్ చేస్తున్నారు. ఒక 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కర్రీలోకి అయితే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న చేపలు ఉన్నాయి కదా, అవి తీసుకొని మనం కర్రీ ఏ దాకలైతే వండుకుంటామో అందులో ఈ చేపలను అయితే వేసేసుకోవాలి. వేసుకొని మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ ఈ ప్రాసెస్ ఏంటంటే అన్నీ కలిపి పెట్టేస్తున్నామండి. చక్క కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉప్పు, కారం, గరం మసాలా, కర్రీకి సరిపడా ఆయిల్, వాటర్ ఇవన్నీ పోసేసి మనము డైరెక్ట్గా స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాం అనమాట. చూడండి, ఇక్కడ ఉప్పు, కారం, అలాగే పసుపు, కొంచెం మసాలా ఇవన్నీ మన టేస్ట్కి సరిపడా చూసుకొని దాన్ని బట్టి అయితే వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసేసుకున్నాక ఒకసారి వీటిని ఇలా బాగా మిక్స్ చేసుకొని తగినన్ని వాటర్ని అయితే పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. ఇంకొకటి, కర్రీని ఉడికించుకునేటప్పుడు ఫస్ట్ హై ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes పాటు కర్రీని అయితే ఇలా ఉడికించుకోవాలన్నమాట. తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి వదిలేసేస్తే మనకి కర్రీ అనేది చక్కగా దగ్గర పడిపోతుంది.
కర్రీని కూడా ఎక్కువ తిప్పకూడదండి, చిన్న చేపలు కదా, మొత్తం పేసం పేసం అయిపోతాయి అన్నమాట. మెల్లగా తిప్పుకోవాలి. ఉడుకుతుంటేనే మంచి గుమగుమలాడిపోతుంది అనమాట, అంత మంచి వాసన వస్తుంది. చాలా బాగుంటుందండి చిన్న చేపలతో కూర. ఇక్కడ మనకి కర్రీ దగ్గర పడింది అనుకున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, మనకి ఇక్కడ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చిన్న చేపలతో ఇగురునైతే చేసుకున్నాం కదా, చక్కగా అన్నీ కలిపి పెట్టేసి చేసుకున్నాము. చాలా సింపుల్గా అయిపోతుందండి కర్రీ కూడా, రుచి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఒకసారి. చూసారు కదా, చక్కగా అన్నీ కలిపి పెట్టేసి చిన్న చేపల ఇగురుని ఎలా చేసుకోవాలో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.